మహోన్నతుడా, జీవం కలిగిన మా గొప్ప దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ యొక్క బుధవార దినమున మేమందరం కూడా సంఘముగా చేరి మిమ్మల్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, ఘనపరచుటకు ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ ప్రార్థనలో చేరి ఏకీభవించిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోంచి మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు నుంచి పదహైదు వచనాలు చదువుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు నుంచి పదహైదు వచనాలు చదువుకుందాం.
దేవుని కుమారుని నామమందు
దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు,
విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు
ఆ, దేవుని కుమారుని యందు విశ్వాసము గలవారు ఎవరు? నిత్య జీవము గలవారు.
గలవారు.
దేవుని కుమారుని యందు విశ్వాసము లేని వాళ్ళు ఎవరు?
జీవం లేనివారు.
నిత్య జీవము లేనివారు. అంటే ఎల్లప్పుడూ కూడా మనము బ్రతికి ఉండాలి అంటే ఎవరి యందు విశ్వాసం ఉండాలా? కుమారుని యందు విశ్వాసం కలిగి ఉండాలా. ఈ లోకంలో చాలామంది ప్రభు అయిన యేసుక్రీస్తుని పక్కన పెట్టేసి ఆయనను ఆయన యందు ఆయనలో విశ్వాసం ఉంచకుండా నడుచుకుంటుంటారు. కానీ ఇక్కడ దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను.
నిత్య జీవము గలవారని నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను వ్రాయుచున్నాను.
మీరు నిత్య జీవము గలవారు కాబట్టి నేను మీకు ఈ సంగతులు రాయుచున్నాను.
ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా యేసుక్రీస్తు
ఎవరిని బట్టి? ప్రభు అయిన యేసుక్రీస్తుని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా,
మనకు కలిగి ఆయన చిత్తానుసారముగా
ఆయన చిత్తానుసారముగా మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నది.
మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నదే.
ఆయన చిత్తానుసారముగా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క చిత్తానుసారముగా మనం ఏమి అడిగినా కూడా ఆయన మనకేం చేస్తాడు?
ఆయన మన మనవి ఆలకి
అనుగ్రహిస్తాడు. అనుగ్రహించును అనున్నదియే.
ఆలకించునన్నది.
ఆలకించును అంటే వింటాడు. మన మనవి ఆయన ఆలకిస్తాడు. ఎంతోమంది ఉన్నారు కదా ఈ లోకంలో దేవుళ్ళు దేవతలు అనబడినవి, కానీ అవన్నీ కూడా ఆలకించేవి కాదు. అది మనకు తెలుసు బాగా. ఎందుకు ఆలకించవంటే దానిలో జీవం లేదు.
మనలో జీవం ఉంది, మనలను కలగజేసిన దేవునిలో జీవం ఉంది. ఆయన నిత్య జీవం ఇచ్చేవాడు, ఆయన జీవాధిపతి, ఆయన మనలను జీవింపజేసేవాడు, ఆయన లోకమునకు వెలుగై ఉన్న దేవుడు. అందుకే ఆయనను మనము అనుసరిస్తే నిత్య జీవము గలవారం అవుతాము. ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే.
ఆలకించన్నది.
ఏమి అడిగినను అన్నప్పుడు ఎట్లా అడగాల?
ఆయన చిత్తానుసారముగా.
దేవుని ఎట్లా అడగాల? ఆయన చిత్తానుసారంగానే కానీ ఎట్లా అడగాల? ఏ రూపాన అడగాల? ప్రార్థన ద్వారా అడగాల. అదే ఎట్లా అడగాల? ప్రార్థన ద్వారా మనం అడిగితే ఆయన తన చిత్తానుసారముగా మనకు మనం ఏం అడిగినా కూడా దేవుడు అది మనకి ఇస్తాడు. ప్రతి ఒక్కరం ఇందును బట్టి ఏం తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా మనం పొందాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు యందు మనం ఏముంచాలా? విశ్వాసం ఉంచాలి. ఎందుకు విశ్వాసం ఉంచాలి అంటే అదే యోహాను రాసిన పత్రికలోనే ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం.
ఆ సాక్షి దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
ఆ సాక్ష్యం ఏమనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
ఈ జీవము ఆయన కుమారుని యందు ఉంది.
ఈ నిత్య జీవము ఎవరిలో ఉంది?
ఆయన కుమారుని యందు.
ఆయన కుమారుని యందు ఉన్నది. ఈ నిత్య జీవము ఎవరిలో ఉంది?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తులో ఉంది. అది భక్తులు రాసినారు, యేసు ప్రభు కూడా చెప్తున్నాడు డైరెక్ట్గా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను.
నేనే సత్యము, నేనే జీవమునై
మీరు జీవించాలంటే జీవము కలిగిన నన్ను మీరు వెంబడించాలి. నా ద్వారానే తప్ప ఎవడు కూడా తండ్రి యొద్దకు రాడు. ఎందుకంటే ఆయన జీవాధిపతి అయి ఉన్నాడు, ఆయన జీవాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఆయన చిత్తానుసారముగా మనం నడుచుకుంటే మనం ఏం అడిగినా కూడా అది ఆయన దయచేస్తాడు. ఆయనలో జీ ఆయన కుమారుని యందున్నది ఏది అంటే జీవము. దేవుని కుమారుని అంగీకరించేవాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు వానిలో ఏమి లేదు, జీవము లేదు.
జీవము గలవాడు. దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేని వాడే. జీవము లేదు.
మనం ఎవరిని అంగీకరించాలా? యేసు ప్రభువుని అంగీకరించాలి.
యేసుక్రీస్తు.
ఆయన ఈ లోక రక్షకుడని, ఈ లోకమునకు పాపమును తుడిచివేయడానికి వచ్చిన దేవుడని మనం ఆయనని నమ్మాలి. అప్పుడే మనలో జీవం ఉంటుంది. లేకపోతే మనం బ్రతికి కూడా చనిపోయిన వారమే. అందుకే ఆయన కూడా ఏమంటాడంటే, మీరు నిత్య జీవము గలవారై ఉండునట్లు నన్ను మీరు వెంబడించండి అంటాడు.
నేను మీకు ఏమైనా, మీరు గొర్రెలై ఉన్నారు, నేను గొర్రెలకు మంచి కాపరినై ఉన్నాను.
కాపరినై
నా గొర్రెలు నా స్వరమును వినును, నా గొర్రెలు నన్ను వెంబడించును.
వినును.
ఎవరిని? యేసు ప్రభుని మనము వెంబడించాలి.
వెంబడి.
ఇంకా లోకంలో ఎవరిని వెంబడించినా కూడా లోకంలో అంతా మాయాజాలమే, లోకంలో అంతా కూడా మోసమే. అందుకే యేసు ప్రభుని మనము అనుసరించాలి. పద్నాలుగో వచనం చదువుకుందాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునన్నది.
ఆయన చిత్తానుసారముగా ఆయన మన మనవి ఆలకించునన్నదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము ఎరుగుదుము.
మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదాం. అంటే మేము మనకు వస్తాయి అని మనకు తెలుసు. మనకు కలిగినవని ఎరగాలి. ఏమిటి ద్వారా కలుగుతాయి? ప్రార్థన ద్వారా కలుగుతుంది. ప్రార్థన ద్వారా ఆయనకు మొరపెట్టాలి. ప్రార్థన దేవునికి మనకి మధ్యన ఏం చేస్తుంది? సంభాషణ చేస్తుంది. ప్రార్థన మన కష్టాలు మన బాధలు ఆయనకు తెలియజేస్తవి. ఆయన నుండి ఆశీర్వాదాలు కూడా దేని ద్వారా పొందుతాం మనము? ప్రార్థన ద్వారానే పొందుతాం. ప్రార్థన ఆలకించే దేవుడు ఆయన. ఆ ప్రార్థన ద్వారా సమాధానం ఇస్తాడు దేవుడు మనకి. మనం అడిగిన ప్రతిదీ కూడా ప్రార్థన ద్వారానే మనం పొందుకుంటాం. అందుకే చాలామంది భక్తులు ఈ విధంగా మొరపెడుతున్నారు చూడండి. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము, నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం.
కా
నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము ఏడు నుంచి పద్నాలుగు వరకు.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, మోషే, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన ఈ ప్రజలు చెడిపోయిరి చెడిపోయిరి
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. ఎందుకు చెడిపోయినారు? వారు మార్గము తప్పిపోయినారు. నీ ప్రజలు చెడిపోయిరి, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి
త్వరగా తొలగిపోయి తమకు పోత పోసిన దూడను చేసుకొని
తమకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి.
దానికి సాగిలపడి బలి నర్పించి
దేవుని దగ్గర సాగిలపడాల్సిన వాళ్ళు ఎవరి దగ్గర సాగిలపడుతున్నారు?
దూడను చేసు
దూడ దగ్గర సాగిలపడుతున్నారు. ఆయన సమాధానం ఇచ్చేవాడు, శాంతినిచ్చేవాడు, ఆహారం ఇచ్చేవాడు, కాపాడేవాడు, రక్షించేవాడు అని మర్చిపోయి ఇశ్రాయేలీల ప్రజలు ఎవరి దగ్గర సాగిలపడుతున్నారు?
దూడ
దూడ దగ్గర సాగిలపడుతున్నారు. ఈనాడు ప్రార్థన ఆలకించే దేవుని వదిలిపెట్టి ప్రార్థన యొక్క విలువను తెలుసుకోలేక చాలామంది ఆయన ఎదుట మోకరించడం వదిలిపెట్టేసి అన్య దేవతల దగ్గర మోకాళ్ళుండి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళు దూడ దగ్గర ఏం చేసినారు?
సాగిలపడి బలినర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరని చెప్పుకొనిరని
సాగిలపడి బలి అర్పించి, ఓయి ఇజ్రాయేలు, ఆ, ఎంత దుర్మార్గులు కదా, మమ్మల్ని రప్పించిన దేవుడవు నీవే.
నీవే.
నిజమైన దేవుని మర్చిపోయినారు, నిజమైన జీవాన్ని మర్చిపోయినారు, నిజమైన జీవముండే జీవాధిపతిని మర్చిపోయినారు. జీవము లేని దాని దగ్గరకు పోయి నీవే జీవాధిపతివి, నీవే దేవుడు అని మొరపెడుతున్నారు చూడండి. ఈనాడు కూడా ఎంతోమంది అట్లనే తయారైపోయినారు. నీవే మమ్మలను కలగజేసిన వాడు, నీవే మమ్మలను ఐగుప్తు నుండి రప్పించిన దేవుడు అని చెప్పుకొనిరి.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను,
మరి యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలని చూస్తున్నా, చూడకున్నారనుకుంటున్నారేమో మోషే, ఈ ప్రజలు నేను చూస్తున్నా.
చూచు
ఆయన ఎవరంటే చూచుచున్న దేవుడు, వినే దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు.
దేవుడు.
అందుకే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు.
వెదకుడి తీయబడును.
ఇంత మంచి మాటలు చెప్తున్న దేవుని వదిలిపెట్టినారు. చూడడము లేదేమో అనుకుంటున్నారు, కానీ దేవుడు ఏమంటాడంటే ఈ ప్రజలను నేను చూస్తున్నాను, చూచి ఉన్నాను.
చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
ఇదిగో వారు, వాళ్ళకు ఒక పేరు పెట్టేసినాడు.
లోబడనొల్లని
వీళ్ళెవరు?
లోబడనొల్లని
లోబడని ప్రజలు, నా చిత్తానుసారంగా నడుచుకొనని ప్రజలు వీళ్ళు. నా చిత్తానుసారంగా నడుచుకుంటే మీరు ఏమడిగినా నేను అది మీకు ఇస్తా అంటాడు.
అనుగ్రహం.
వీరు లోబడని ప్రజలు.
కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును
కావున నీవు ఊరుకుండుము, నా కోపము వారి మీద మండున్నదో.
మండును.
నువ్వు మత్సంగా ఉంటే నా పని నేను చేసుకుంటా. ఈ ప్రజలకు ఎంత చేసినా, ఎంత నడిపించినా, ఎంత ఆహారం పెట్టినా వాళ్ళు జీవము గల నన్ను వెంబడించేటోళ్ళు కాదు వీళ్ళు. వీళ్ళందరూ ఎవరు?
లోబడనొల్లని ప్రజలు.
లోబడని ప్రజలు, విగ్రహారాధికులు. అందుకే నీ ఊరకుండము, నేను వాళ్ళని చూసుకుంటా.
నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని
నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడు.
బ్రతిమాలుకొని
ఎందుకు ఈయనను బ్రతిమలాడుతున్నాడు? ఆ దూడకే బ్రతిమలాడొచ్చు కదా.
అయ్యా రక్షించు ఈ ప్రజలని. నేను వీళ్ళేమంటున్నారు? ఐగుప్తు నుండి నువ్వు రప్పించిన దేవుడవు నీవే అంటున్నారు కదా. మోషే కూడా అటు అనలే. ఎందుకంటే మోషేకు తెలుసు దాంట్లో ఏమి లేదు, ఆ దాంట్లో జీవము లేదు, అది నిర్జీవమైనది, అది పనికి మాలినది, అది పోతపోసినది అని తెలుసు. కానీ ఆయన ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? ఎవరికి మొరపెడుతున్నాడు? జీవము గల దేవునికి మొరపెడుతున్నారు.
బ్రతిమాలు.
మోషే దేవుని బ్రతిమాలు కొనగా యెహోవా
యెహోవా, నీవు మహాశక్తి వలన బహు బహుబలము వలన నీవు మహాశక్తి వలన బహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన
యెహోవా నీవు మహాశక్తి వలన బహుబలము వలన ఐగుప్తు దేశము నుండి రప్పించిన నీ ప్రజల మీద కోపము మండనేలా.
నీ ప్రజల మీద నీ కోప మండనేలా?
దేవుడు ఏమన్నాడు? నీ ప్రజలు దారి తప్పుతున్నారు అన్నాడు మోషేకి. మోషే ఏమంటాడు? నా ప్రజలు కాదు నాయనా, నీ ప్రజలే.
నీ ప్రజల మీద నీ కోపం మండనేలా?
నీ ప్రజల మీద నీకు కోపమేమి? అప్పుడప్పుడు దారి తప్పిపోతారు నాయన, వారిని క్షమించు అంటాడు. మన పిల్లలు కూడా దారి తప్పిపోయినప్పుడు మనం పగ పెట్టుకుంటామా? క్షమిస్తాం. నీ పిల్లలే కదా అంటాం. నా పిల్లలు కాదు, నీ పిల్లలే కదా. ఆయన కూడా అంటాడు, నీ పిల్లలు కదా.
ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను?
కీడు కొరకే వారిని తీసుకోకపోయినని ఐగుప్తీయులు ఏల చెప్పుకునేవలెను?
నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడుము.
నీ కోపాగ్ని నుండి మల్లుకొని అయ్యా కీడు చేయకుండగా నువ్వు సంతాపపడు, నీ కోపము చల్లార్చుకో.
సంతాపపడు.
వారు పొరపాటు చేసినారు, ఎందుకంటే దూడను వారు పోత విగ్రహముగా చేసుకున్నారు. నీ కోపం వాళ్ళ మీద ఉండొద్దు, దయచేసి వారిని క్షమించు అని మోషే ఇజ్రాయేలీల ప్రజల కోసము బ్రతిమలాడుతున్నాడు దేవుని.
బ్రతిమాలుకో. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకం చేసుకొనుము.
ఇస్సాకును ఇజ్రాయేలీలను జ్ఞాపకం చేసుకొనుము.
నీవు వారితో ఆకాశ నక్షత్ర
నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి
నేను చెప్పిన ఈ సమస్త భూమిని
నేను చెప్పిన ఈ సమస్త భూమిని నీ సంతానమునకిచ్చేదనని వారిని నిరంతరము దానికి హక్కుదారులగుదురని.
నీ సంతానమునకు ఇచ్చెదననియు, వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీ తోడని ప్రమాణము చేసి చెప్పితివనెను. అంతట యెహోవా తన ప్రజలకు చేసెదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
అంతటా యెహోవా కీడును గూర్చి సంతాపపడెను.
సంతాపపడెను.
ఎవరు చెప్పినందుకు సంతాపపడినాడు?
మోషే.
మోషే. మోషే దేవుని మొరపెడుతున్నాడు, మోషే దేవుని బ్రతిమలాడుతున్నాడు. ఎందుకంటే జీవము గలవాడు కాబట్టి, జీవము గల దేవుడు సమాధానం ఇస్తాడు కాబట్టి, జీవము గల దేవుడు మాట వింటాడు కాబట్టి ఆయనను ప్రార్థన చేసినాడు. మనం కూడా మన కష్టాల్లో ఎవరికి ప్రార్థన చేయాలా? దేవునికి ప్రార్థన చేయాలి. అప్పుడే మనకు మేలు కలుగుతుంది.
మరి మార్కు సువార్త పదవ అధ్యాయం కూడా చదువుకుంటే అక్కడ నలభై వచనము చదవండి. మార్కు సువార్త పదవ అధ్యాయము
నా కుడి వైపునను నా కుడి వైపునను ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా పని.
నలభై వచనం. నా కుడివైపునను. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరో వచనం చదువు.
నలభై. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి.
వారు యెరికో పట్టణమునకు వచ్చిరి.
ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహంతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా,
ఆ, యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా
తీమయి కుమారుడగు బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను.
గుడ్డి భిక్షకుడు ఎక్కడ కూర్చున్నాడో?
త్రోవ.
ఆయన ప్రతిరోజు చేసే పని ఇది.
భిక్షం.
భిక్షం అడుకునేవాడు ఎక్కడ కూర్చుంటాడు?
త్రోవ.
త్రోవకి అడ్డంగా కూర్చోడు, త్రోవల ఇరుపక్కల కూర్చుంటారు. ఈ గుడ్డి భిక్షకుడు కూడా ప్రతిరోజు చేసే కార్యక్రమమే ప్రారంభించినాడు. ఈ గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను.
ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని
ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, ఎవరి గురించి విన్నాడు?
దావీదు యేసు
యేసు ప్రభు గురించి విన్నాడు. విని ఊరక వదిలిపెట్టలే. విన్న తర్వాత వానిలో విశ్వాసం పెరిగింది. ఎందుకంటే ఆయన అడిగితే కాదనే దేవుడు కాదు అని అతనిలో విశ్వాసం పెరిగింది. ఆయన నజరేయుడైన యేసు అని విని, దావీదు కుమారుడా యేసు
దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలు పెట్టెను.
నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలుపెట్టెను.
మొదలు పెట్టెను. ఊరకుండు
అంతకుముందు ఊరుకున్నవాడు యేసు ప్రభుని గూర్చి విని ఏం చేస్తున్నాడు?
కేకలు వేసి
దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించుము.
నన్ను కరుణించు కరుణింపుమని కేకలు.
ఎందుకు అంటే ఆయన కరుణ గలవాడు, ఆయన ఆదుకునే దేవుడు, ఆయనలో జీవముంది, ఆయన స్వస్థత పరిచే దేవుడు, ఆయన మేలు చేసే దేవుడు. అందుకే అది గ్రహించిన ఈ గ్రుడ్డి భిక్షకుడు, దావీదు కుమారుడా యేసు, నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలుపెట్టెను.
యేసు నన్ను కరుణింపుమని కేకలు వేయ ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని
వానిని గద్దించిరి. ఏ ఊరుకో అని గద్దించినారు. వాళ్ళ గద్దింపు మాటలు లెక్క చేయలే వీడు.
వాడు
ఎందుకంటే వాళ్ళు అన్న మాటలకి వీడు ఊరుకుంటే వానికి మేలు జరగదు. వీడు ఊరుకునే పరిస్థితి కూడా కాదు అది. ఊరుకున్నాడంటే ఎవరికి నష్టము? వానికే నష్టం. ఎందుకంటే ఆయన వెళ్ళిపోతే ఇంకా బాగు చేసేవాడు, రక్షించేవాడు, కరుణించేవాడు, ఆదుకునేవాడు ఎవరు లేరు ఇంకా. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడే ఇతను అడుగుతున్నాడు. ఒకవేళ ఆయన రాకపోయి ఉండింటే వీని పరిస్థితి అట్లే ఉండేది. వాని కోసమే వచ్చినట్టున్నాడు ఆయన.
గద్దించిరి, వానిని గద్దించిరి.
వాడు
కానీ వాడు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని ముందు కంటే సజీవంత్ ముందు కంటే ఎక్కువగా కేకలేస్తున్నాడు.
వాడు దావీదు నన్ను కరుణింపమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. ఎక్కువగా కేకలు
ఎందుకే? వాని రోగం బాగా కావాలని. ఏమని అరుస్తున్నాడు? దావీదు కుమారుడా యేసు మమ్మ కరుణించయ్యా, నా మీద దయ చూపించయ్యా.
యేసు నన్ను కరుణింపుము.
మోషే కూడా అట్లనే ప్రార్థన చేసాడు కదా, అయ్యా నీ ప్రజలే కదా, వారి మీద నువ్వు కోపము మానుకో, నువ్వు కోపపడకుండా వారి మీద సంతాపము చూపి అన్నాడు.
పడకు సంతాపం
ఇక్కడ కూడా ఈడేమంటాడు, అయ్యా నా మీద కరుణ చూపి అయ్యా.
కరుణ
ఆయన దగ్గరకు వచ్చి మొరపెడితే చాలా అదృష్టం మనకి ఆయన దగ్గరికి వచ్చి మొరపెట్టుకోవడం. ఎందుకంటే ఈ లోకంలో ఎంతనన్నా నువ్వు మొరపెట్టు, గంట కొట్టు, టెంకాయ కొట్టు, ఇంకోటి కొట్టు, పలకరు. కానీ ఒక ప్రభువా అంటే చాలు ఆయన వినే దేవుడు. ఆయన మరీ ఎక్కువగా కేకలు వేసి
కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వారిని పిలువుడని వారు గుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన
నిలిచి వానిని పిలువుడని చెప్పగా గుడ్డివానిని పిలిచి ధైర్యము తెచ్చుకో. యేసుప్రభు వాని మాటలు విని ఏం చేసినాడు?
పిలిచినాడు
నిలబడినాడు. నిలబడి పిలుస్తున్నాడు.
పిలిచినాడు
ఎవరైతే గట్టిగా కేకలేస్తున్నారో వాడిని పిలుస్తున్నాడు, ఏ రా, ఎందుకు నువ్వు అరుస్తున్నావు, ఏమి నీకు బాధ, ఏమి నీ కష్టం? మన కష్ట నష్టాల్లో కూడా ఆయన నిలబడతాడు. నిలబడి మనల్ని అడుగుతాడు. అప్పుడు మనం దేవునికి ఏం చేయాలా? సిఫారసు చేయాలా. ఎట్లా? ప్రార్థన ద్వారా.
ప్రార్థన ద్వారా.
అయ్యా మమ్మ కరుణించు, మా బాధలు నీ దగ్గర పెడుతున్నాం, మా కష్టాలు నీ దగ్గర పెడుతున్నాం, ఎందుకంటే నీవు ప్రార్థనను ఆలకించే దేవుడవు. వాడు ఆయన నిలిచి వానిని పిలువుడని చెప్పగా
వారు గుడ్డి వారిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచు
వాడు గుడ్డివానిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము. చాలా ఇవన్నీ కూడా చాలా గొప్ప మాటలు. మొదట ఊరుకో అని గద్దించిన వాళ్ళే ఇప్పుడు ఏం చేస్తున్నారు?
పిలుస్తున్నాడు.
ధైర్యము తెచ్చుకో, ఏ ఇంక నీకు ఏం దిగులు లేదు, ఇంకా నిన్ను పిలిచినోడు గొప్పోడు కాబట్టి నీలో ఏం రావాలా?
ధైర్యం.
ధైర్యం. ధైర్యం తెచ్చుకో.
ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి.
ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. లే, ఇంకా ఇక్కడ కూర్చునాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీకు మేలు జరుగుతుంది. ఇంకా పిలిచిన వాడు ఎవరు? నజరేయుడైన యేసు. నువ్వు లేయి, ధైర్యం తెచ్చుకో.
ఎంత గొప్ప మాటలు కదా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. లే, ధైర్యం తెచ్చుకో, ఎంత గట్టిగా పిలిచినావో అంత ధైర్యంగా పో.
అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి
అంతట వాడు బట్టను పారవేసి, వానిలో విశ్వాసం ఇంకా ఎక్కువైపోయింది. ఏం పాడేసినాడు అనురాధా?
బట్టను
బైబిల్ పాడేసి కదా, ఏం పాడేసినాడు?
బట్ట
వెరీ గుడ్. ఏం పాడేసినాడు?
బట్టను పారవేసి దిగ్గున తన
బట్టను పారవేసి. బట్ట ఏమి? అడుక్కోవడానికి ముందు పరుచుకుంటారు. ఆ ఎప్పుడు కూడా ఆ బట్ట భిక్షగాళ్ళకు చూడండి, ఒక బట్ట ఒక గిన్నె ఉంటుంది. ఒక బట్ట ఒక గిన్నె అంటే ఒక ప్లేట్. బట్ట మూతి తుడుచుకోవడానికో లేకపోతే పడుకోవడానికో కింద వేసి ఆ భూమి మీద డబ్బులు దాంట్లో వేయడానికో ఎందుకో ఒక దానికి ఒక బట్ట. వాడు తెచ్చుకున్న వాని దగ్గర ఉన్న బట్టను పారవేసి లేచి ధైర్యం తెచ్చుకో అన్నారు కదా.
దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను.
ఇప్పుడు ఎట్లా లేచినాడు వాడు?
దిగ్గున లేచి
దిగ్గున అంటే బాగా హుషారుగా. కొంతమంది లేయి అంటే నిదానం, ఎంతసేపు లే, తొందర లేయి అన్నారు కదా. వీడు ఎట్లా లేచినాడు?
దిగ్గున లేచి
దిగ్గున, చాలా యాక్టివ్గా దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను.
యేసునొద్దకు వచ్చెను వచ్చెను. యేసు
యేసునొద్దకు వచ్చెను. ఎవరి దగ్గర పోయినాడు?
యేసు
యేసు ప్రభు దగ్గర పోయినాడు. ఎవరైనా? నజరేయుడైన యేసు. ఎవరైనా? జీవము కలిగిన ఆయన. ఎవరైనా? ప్రాణములను కాపాడేవాడు ఆయన. శరీరమును ఆత్మను రెండిటిని నరకములో పడేసే శక్తి గలవాడు ఆయన. దిగ్గున లేచి యేసు యొద్దకు వచ్చెను. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడగగా, ఏయ్ నేను నీకేం చేయాలి అని వానిని అడగగా, ఆ గుడ్డివాడు, బోధకుడా బోధకుడా నాకు దృష్టి కలగజేయి.
నేను నీ ఆ గ్రుడ్డివాడు ఆ గ్రుడ్డివాడు బోధకుడా, నాకు దృష్టి కలుగ చేయమని ఆయనతో అనెను.
కొన్నిసార్లు మనం గర్వపడినా మన పక్షాన ఎవరైనా మొరపెడితే కూడా దేవుడు సాయం చేస్తాడు. కొన్నిసార్లు మనకు మనమే తగ్గించుకొని ప్రార్థన చేస్తే కూడా దేవుడు వింటాడు. మన గురించి మనము ప్రార్థన చేసినా, మన గురించి ఇతరులు ప్రార్థన చేసినా వాళ్ళు చేసే ప్రార్థనలో ఏముండాలా? విశ్వాసం ఉండాల. తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు నామములో విశ్వాసము ఉంచాల. అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. చూడండి, వాని అడగగా ఆ గుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి చే కలుగజేయమని ఆయనతో అనెను.
అందుకు బోధకుడు అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను.
అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరచెనని చెప్పెను.
వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను.
వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ఆయన వెంబనే వెళ్ళిపోయినాడు. ఏం పొంది?
చూపు పొంది.
చూపు పొంది. అంతకుముందు ఎవరైనా గుడ్డోడు, కళ్ళు కనబడేవా?
గుడ్డివాడు.
కనబడడంలే. ఇప్పుడు కనపడుతున్నాయి. చివరిగా ఒక మాట చూసుకుందాం. మొదటి పేతురు ఒకటో అధ్యాయము పదమూడో వచనం చూసుకొని ముగించుకుందాం.
కాబట్టి మీ మనసు అను నడుము కట్టుకొని
మీ మనస్సు అను నడుమును కట్టుకొని, ఏ బుద్ధి ఉండాలి మనకి?
నిబ్బరమైన బుద్ధి గలవారై నిబ్బరమైన బుద్ధి గల
నిబ్బరమైన బుద్ధి, చంచల బుద్ధి కాదు, స్టాండర్డ్గా ఉండాల బుద్ధి. అవుతుందో కాదో అనే సందేహం ఉండకూడదు. ఏ బుద్ధి? నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై నిరీక్షణ అంటే ఎదురు చూడడం, సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
మనకు కూడా ఏముండాలా?
నిరీక్ష
నిరీక్షణ. ప్రార్థన చేసినప్పుడు నిరీక్షణ ఉండాలా. నాకు వస్తుంది, నేను పొందుతాను, నాకు ఇస్తాడు అనే నిరీక్షణ కలిగి ఉండాలి. అయితే ప్రార్థన చేసినప్పుడు మనకు జవాబు రావడము కొన్నిసార్లు ఆలస్యము అవుతుంది, కొన్నిసార్లు త్వరగా వస్తుంది. కానీ వచ్చే వరకు మనం ఏం చేయాలా?
నిరీక్షణ కలిగి
నిరీక్షణ కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి. ఓపిక అనేది చాలా గొప్పది. దేవుడు మనం ప్రార్థన చేస్తే కొన్నిసార్లు ఎస్ అంటాడు, కొన్నిసార్లు నో అంటాడు, కొన్నిసార్లు వెయిట్ చేయి అంటాడు.
లేవండి.
మూడు చెప్తాడు కదా, ఎదురు చూడు. కొన్నిసార్లు వెంటనే ఇచ్చేస్తాడు, కొన్నిసార్లు ఎదురు చూస్తా చూడాల్సి వస్తుంది, కొన్నిసార్లు దేవుడు అడిగినా కూడా ఇయ్యడు. ఎందుకంటే మనం అడిగిన దేవునికి అయిష్టమైనప్పుడు దేవుడు వాటిని అనుగ్రహించాడు. మన తల్లిదండ్రులు కూడా మనకు అయిష్టమైనవి ఇస్తారా ఏమన్నా? తల్లిదండ్రులకు ఇష్టం లేదనుకో అది ఇయ్యరు. నువ్వు అడిగేది తల్లిదండ్రులకు ఇష్టమై ఉండాలా, నీకు కూడా మేలుకరంగా ఉండాలా. అప్పుడే దేవుడు ఇస్తాడు, తల్లిదండ్రులు ఇస్తాడు. దేవుడు ఏం చెప్తాడు? అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును.
ఇవ్వబడును, దొరుకును, తీయబడును.
కాబట్టి జీవాధిపతి అయిన దేవుని, జీవము కలిగిన దేవుని, నిరంతరము కూడా ప్రార్థన ఆలకించే దేవుని మనం ప్రార్థన చేస్తే అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటామని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు. Thank you.